హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈ రోజు వీడియో ఏంటి అనేసి అంటే మనకి ఏదైనా కొత్త మోడల్ కావాలి, కొత్త డిజైనర్ అంటే కొత్తగా న్యూగా కావాలి అని చెప్పి అనుకుంటే ఏదైనా కూడా ఏం చేస్తున్నామంటే ఎక్కువ ఆన్లైన్ ప్రిఫర్ అనేది చేస్తున్నామండి. అంటే మనం ఎక్కడే ఉంటాము కానీ ఎక్కడి నుంచో ఆర్డర్ అనేది చేసుకుంటా ఉంటాం కదా. కానీ మన మెజర్మెంట్స్ అనేవి వాళ్ళకి ఏదైనా డిజైనర్కి ఇవ్వాలి అనుకున్నా, ఒకవేళ లేదు ఒక టైలర్కి ఇవ్వాలి అనుకున్నా కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటామండి. ఎందుకనేసి అంటే మనకి ఏదైనా స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు పర్ఫెక్ట్ గా వస్తది అనుకున్నప్పుడు మీరు అస్తమానం వచ్చి ఒక ఆ టైలర్ దగ్గర మెజర్మెంట్స్ ఇవ్వాలి అనేసి అంటే చాలా ప్రాబ్లం అనమాట. ప్రతిసారి మీరు రాలేరు కదండి. ఎందుకంటే వేరే వేరే చోట్ల నుంచి కూడా మీరు ఆన్లైన్ ఆర్డర్ అనేది చేసుకుంటా ఉంటారు. అలాగే వేరే కంట్రీలో ఉన్న వాళ్ళకైతే అసలు పాసిబుల్ అవ్వదన్నమాట ఇక్కడికి వచ్చి మెజర్మెంట్స్ ఇవ్వాలి ప్రతిసారి అనేసి అంటే. ఒకసారి ఇచ్చిన తర్వాత మీకు మెజర్మెంట్స్ అనేవి ఒక్కొక్కసారి చేంజ్ అవుతా ఉంటాయి కదా, బాడీని బట్టి ఒక్కొక్కసారి లావ్ అవ్వచ్చు, లేదు ఒక్కొక్కసారి సన్నబడతా ఉండొచ్చండి. ఇలాంటివి జరిగినప్పుడు కూడా మెజర్మెంట్స్ అనేవి చేంజ్ అవుతా ఉంటాయి కదా. ఈ మెజర్మెంట్స్ అనేవి చేంజ్ అయినాయి అనేసి అంటే మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా రావాలి అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అనేవి చేసుకుంటా ఉండాలండి. లేదు మన బ్లౌజ్ పర్ఫెక్ట్ గా రావాలి అనుకున్నప్పుడు మనకి మనం ఓన్ గా మెజర్మెంట్స్ అనేవి తీసుకోవడం వచ్చి ఉండాలన్నమాట. ఇది ప్రతి ఒక్కరికి వచ్చి ఉంటే చాలా హ్యాపీ అండి. ఎందుకనేసి అంటే మీరు ఓన్ గా మేము ఏదైనా మెజర్మెంట్ తీసుకోగలిగారు అనుకుంటే మీరు మీ ఓన్ మెజర్మెంట్స్ అనేవి మీ టైలర్ కి ఇవ్వచ్చు, లేదు మీ డిజైనర్ కి ఇవ్వచ్చు. వాళ్ళు పర్ఫెక్ట్ గా స్టిచ్ చేసి మీకు అప్ చెప్పొచ్చు అనమాట. అసలు ఓన్ గా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కూడా ఆన్లైన్ లో ఎక్కువ ఆర్డర్ పెట్టుకుంటా ఉన్నారు కదండి. మెజర్మెంట్స్ అనేవి ఓన్ గా తీసుకోవడం నేర్చుకోవడం తప్పేమి కాదు. మీరు ఓన్ గా మెజర్మెంట్స్ తీసుకోవడం వస్తే మీ డ్రెస్ అనేది, మీ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా కరెక్ట్ గా మీ దగ్గరికి వస్తుంది అనమాట. ఓకేనా, స్కిప్ చేయొద్దు. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది ఒక చిన్న కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇలాంటి మంచి వీడియోస్ మీకు షేర్ చేస్తానే ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియో హాయ్ అండి. ఇప్పుడు మీరు ఏదైనా ఓన్ గా మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేసి అనుకుంటే ఇలాంటి టేప్ ఒకటి మీ దగ్గర ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా, ఫస్ట్ మీరు ఎవరికైనా మెజర్మెంట్స్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఏది చెక్ చేయాలి అనేసి అంటే ఈ షోల్డర్ లెంత్ అనేది చెక్ చేసుకోవాలండి. ఓకేనా, ఫస్ట్ ఎప్పుడు కూడా ఈ షోల్డర్ లెంత్ అనేది ఇలా చూసుకోవాలన్నమాట. నేను చూపించాను కదా ఇలాగా షోల్డర్ లెంత్ అనేది తీసుకున్నాను, చూసారు కదండి. ఇక్కడ నుంచి ఇదిగో నేను ఎక్కడ పెట్టాను చూడండి, ఈ జాయింట్ ఉంటది కదా మన హ్యాండ్ కి షోల్డర్ కి జాయింట్ ఉంటది కదా, ఈ జాయింట్ దగ్గర మనం పెట్టుకోవాలన్నమాట. ఈ సైడ్ కూడా అంతేనండి. ఓకే, చూసారు కదా, 16.5 వచ్చిందండి నా షోల్డర్ అయితే 16.5. మీరు ఈ షోల్డర్స్ అనేవి కంపల్సరీగా చెప్పాలన్నమాట. ఓకేనా, తర్వాత మీరు వచ్చి ఏం చెప్పాలి అనేసి అంటే చంక అండి, అంటే ఈ హర్మహోల్ అండి. ఈ హర్మహోలు తెలుగులో చంక అనేసి అంటారు కాబట్టి చంక లూజు. ఈ చంక లూజ్ ఎలా చెక్ చేసుకోవాలనేది చూపిస్తాను ఇప్పుడు మీకు. ఎందుకంటే నా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలనుకున్నా నేను ఓన్ గానే మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటాను అనమాట.
చూసారు కదా నేను చంక అనేది ఎలా తీసుకున్నా. మన బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి ఈ జాయింట్ అనేది ఎక్కడ వస్తుందో సేమ్ యాజ్ it is గా అక్కడే మనం చంక లూజ్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ టైట్ చేయొద్దు, అలాగని చెప్పి మరీ లూజ్ గా పెట్టొద్దు, సమానంగా ఉండాలండి. ఓకేనా? చంక లూజ్ అనేది నాకు 17.5 వచ్చింది. ఓకేనా? దాని ప్రకారం మీరు కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ తీసుకున్నాము, చంక లూజ్ తీసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్ మెయిన్ గా మనం తీసుకోవాల్సినవి అనమాట. నేను చూపిస్తాను మీకు. ఇలాగే హ్యాండ్ పొడవు తీసుకోండి. ఈ కూడా ఇక్కడ ఈ రెండు జాయింట్ దగ్గర మనం చూసుకోవాలన్నమాట. హ్యాండ్ పొడవు అనేది ఎప్పుడు కూడా అంటే ఈ షోల్డర్, ఈ హ్యాండ్ ఈ షోల్డర్ కి జాయింట్ ఇక్కడ ఉంటది కదా మనకి, ఇక్కడ ఎవరికైనా కూడా ఈ జాయింట్ అనేది ఇక్కడ మనకి ఒకవేళ మీకు ఇంకా కన్ఫ్యూజ్ గా ఉందనుకోండి, మీరు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఈ జాయింట్ ఉంటది కదా, ఈ ఆర్మ్ హోల్ ఎక్కడ చెక్ చేసుకున్నారో అక్కడి నుంచి హ్యాండ్ అనేది చూసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి మీకు ఎంత పొడవు కావాలి అంటే ఇక్కడ వరకు హ్యాండ్ ఎల్బో వరకు కావాలో చెక్ చేసుకుని మీరు హ్యాండ్ పొడవు అనేది తీసుకుంటే సరిపోతుంది. లూజ్ కూడా అంతే సేమ్ ఇలాగే. ఇప్పుడు ఇది ఉందండి, సేమ్ యాజ్ it is గా మీరు హాఫ్ హ్యాండే తీసుకుందాం అనుకున్నారు, ఇక్కడ వరకు పెట్టుకున్నారు కదా, ఇక్కడ లూజ్ చెక్ చేసుకోవాలి. ఓకేనా? లేదు ఎల్బో వరకు పెట్టుకున్నారు అనుకో, ఎల్బో వరకు తీసుకున్నప్పుడు ఈ లూజ్ అనేది ఈ ఎల్బో వరకు చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా కరెక్ట్ గా పెట్టుకోవాలండి. 11 వచ్చింది. ఓకేనా? నేను ఎక్కడా కూడా టైట్ చేయలేదు, లూజ్ చేయలేదు, సమానంగా పెట్టానండి టేప్ని. నేను ఓన్గానే మెజర్మెంట్స్ అనేవి తీస్తున్నాను, మీరు కూడా సేమ్ అలాగే తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం చెస్ట్ తీసుకుందాం. ఓకేనా? ఒకవేళ మీరు ఎవరికైనా చెప్పాలి అనుకుంటే కనుక, ఎవరికైనా మెజర్మెంట్స్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఈ అయ్యర్ చెస్ట్ అనేది ఇలా అంటే ఇది చూసారు కదా, ఇలా ఇలా ఎప్పుడు కూడా టైట్ చేయొద్దు. ఓకేనా? ఇదిగోండి ఇలా పెట్టండి. ఇది అయ్యర్ చెస్ట్ అనమాట. మీరు వాళ్ళకి చెప్పారు అనేసి అంటే టైలర్కి అర్థమైపోతుంది. ఎవరికైనా అంటే మీకు రెగ్యులర్గా స్టిచ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కంపల్సరీగా అర్థమవుతుంది. ఈ అయ్యర్ చెస్ట్ దగ్గర ఎంత ఉంది అని చెప్తే సరిపోతుంది. ఇది చెస్ట్ దగ్గర అనమాట. ఓకేనా? చూసారు కదండి, నేను మధ్యలో వేల ఫింగర్ అనేది పెట్టాను, అలాగే లూజ్ అనేది పెట్టుకున్నాను. ఓకేనా? ఇలా సరిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇది నడుం లూజు. ఇవి చెప్తే సరిపోద్దండి. మీరు ఏదైనా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు ఈ నడుం దగ్గర మాత్రం మీరు బ్లౌజ్కి అయితే మాత్రం ఇలా టైట్గా పెట్టుకోవాలన్నమాట. మీ ఫింగర్ అనేది లోపల పెట్టి ఈ బ్లౌజ్ అనేది టైట్గా పెట్టుకోవాలి. ఇదిగోండి నాకు 31 వచ్చింది, ఫింగర్ అనేది లోపలే పెట్టాను. ఓకేనా? మీరు కూడా తీసుకునేటప్పుడు ఫింగర్ అనేది లోపల పెట్టుకుని ఇలా పెట్టుకోండి. అలాగే డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం లూజ్ అనేది మీకు ఎలా కావాలనేది అలా పెట్టుకోవాలి. ఇదిగోండి నేను చూసాను కదా, కొంచెం కొద్దిగా లూజ్గా పెట్టాను, 34 అంటే ఇలా ఇలా పెట్టుకోవాలన్నమాట. డ్రెస్కి అయితే మాత్రం, బ్లౌజ్కి అయితే మాత్రం టైట్ చేయాలి, డ్రెస్కి అయితే మాత్రం ఇలా పెట్టుకోవాలి. డ్రెస్కి మ్యాక్సిమం అర్థమైపోతుంది, ఎందుకంటే ఈ డ్రెస్ మెజర్మెంట్స్ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఇంచుమించుగా కొంచెం ఒకలానే ఉంటాయి, ఒక 1 ఇంచు గ్యాప్ తోటి ఒకలానే ఉంటాయి అనమాట. ఇక్కడ వరకు మీకు చెప్పాను కదండి. ఒకవేళ డ్రెస్ బ్లౌజ్ అయితే మాత్రం కంప్లీట్ గా సరిపోతుంది అనమాట. ఈ front neck back neck deep అనేవి మీరు ఆల్రెడీ స్టిచ్ చేయించుకుంటా ఉంటారు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది. లేదు కొత్త వాళ్ళు అయితే మాత్రం మీరు ఫ్రంట్ నెక్ అనేది ఇలా చెక్ చేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ ఇలా చెక్ చేసుకోండి, ఇక్కడ ఎంత ఉంది, మీకు ఎంత డీప్ కావాలనేది చెక్ చేసుకుని వాళ్ళకి చెప్పండి, సరిపోతుంది. అలాగే బ్యాక్ నెక్ డీప్ కూడా అంతే, 10 కావాలా 10 హాఫ్ కావాలా, మీ హైట్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు. మీరు ఎంత డీప్ కావాలనేది వాళ్ళకి తెలుస్తుంది. మెయిన్గా కావాల్సిన ఏంటి అనేసి అంటే షోల్డర్ లెంత్ అనేది కావాలి, చంక ఆర్మ్ హోల్ లూజ్ కావాలి, హ్యాండ్ పొడవు లూజ్ కావాలి, హయ్యర్ చెస్ట్, చెస్ట్, నడుం లూజు, ఇవి ఇస్తే మీకు సరిపోతుంది అనమాట. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ లేదు మీరు డ్రెస్ కూడా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే కనుక నడుం దగ్గర చెప్పాను కదా మనకి, ఎందుకంటే ఇక్కడ మనకి కట్స్ వస్తాయి కదండి, ఈ సైడ్ కట్స్ వస్తాయి కదా, ఈ సైడ్ కట్స్ వచ్చేటప్పుడు మీకు ఎక్కడ ఎంత కావాలి కరెక్ట్ గా మెజర్మెంట్స్ అనేవి మీరు ఇవ్వాలన్నమాట. ఓకేనా? నేను మీరు చూసారు కదా, టైట్ మరీ టైట్ చేయలేదు, మరీ లూజ్ చేయలేదండి, సమానంగా పెట్టాను అనమాట. ఒకవేళ మీకు ఎక్కడ లూజ్ కావాలి అనుకుంటే లూజ్ గా పెట్టుకుని చూపించండి, టైట్ గా కావాలి అనుకుంటే టైట్ పెట్టి చూపించుకోవచ్చు. మన ఓన్ మెజర్మెంట్స్ అనేవి మనం తీసేసుకోవచ్చు అనమాట. అలాగే డ్రెస్ పొడవు, ఒకవేళ ఏదైనా డ్రెస్ పొడవు కావాలి అనుకుంటే ఇదిగోండి ఇలా మీకు ఎంత హైట్ కావాలనేది ఇలా చూసి చెక్ చేసుకోండి. టోటల్ పొడవు అనేది ఇక్కడ మీరు ఇక్కడ పెట్టుకుంటే సరిపోద్ది. టోటల్ పొడవు వచ్చేసరికి ఈ భుజం దగ్గర పెట్టుకుని కిందకి చూపించారంటే టోటల్ పొడవు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఇంకొక డౌట్ రావచ్చండి, నేను బ్లౌజ్ పొడవు అయితే చెప్పలేదనమాట. బ్లౌజ్ పొడవు ఎందుకు చెప్పలేదు అనేసి అంటే మీ హైట్ని బట్టి మీ టైలర్ మీరు ఇచ్చే సీనియర్ వాళ్ళు సీనియర్సే కాబట్టి వాళ్ళు మీ హైట్ని బట్టి మీరు బ్లౌజ్ పొడవు ఎంత కావాలనేది వాళ్ళు పెడతారనమాట. మీకు బ్లౌజ్ పొడవు అనేది మీకు ఒకవేళ మీరు ఎలా చెక్ చేసుకున్నా కూడా మీకు అర్థం అంటే అంత ఈజీగా కొంచెం అర్థం కాదనమాట, కొంచెం కష్టంగా ఉంటది. మీరు ఆల్రెడీ పాత బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటా ఉంటారు కదా, ఆ బ్లౌజ్ పొడవు అనేది ఒకసారి చెక్ చేయండి. లేదు అంటే మీ హైట్ ని బట్టి వాళ్ళు సీనియర్సే కాబట్టి వాళ్ళు పెట్టేస్తారనమాట. అలా చెక్ చేసుకోండి. మీకు పొడవు ఇదే బ్యాక్ నెక్ పొడవు కానీ ఫ్రంట్ నెక్ పొడవు డీప్ కానీ అవి ఏదైనా మార్పులు చేయాలి అంటే మాత్రం అవి చెప్పుకుంటే మీకు సరిపోతుందండి. ఓకేనండి, నేనైతే మీరు ఓన్గా ఎలా మెజర్మెంట్స్ అనేవి తీసుకోవచ్చు అని చెప్పి నేను ఈ వీడియోలో షేర్ చేశాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మాత్రం ఒకసారి కింద కామెంట్ చేయండి. అయితే ఈ వీడియో చూసి మీరు మాత్రం కంపల్సరీగా మీ ఓన్గా మీరు మెజర్మెంట్స్ అనేవి తీసుకోవడం అయితే వస్తుంది. ఒకటికి ఒకసారి రెండు సార్లు అయినా చూడండి, కంపల్సరీగా అర్థమవుతుంది. మీకు ఇంకా ఏదైనా అర్థం కాకపోతే నాకు కింద కామెంట్ చేయండి, కంపల్సరీగా రిప్లై ఇస్తాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చిందనుకో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.